కేంద్ర ప్రభుత్వం నూతనంగా తీసుకొచ్చిన రామ్జీ చట్టాన్ని రద్దు చేసి పాత చట్టాన్ని యథావిధిగా కొనసాగించాలని డిమాండ్ చేస్తూ గుత్తి మండల తహసీల్దార్ కార్యాలయం ఎదురుగా సిపిఎం నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. సిపిఎం మండల కార్యదర్శి నిర్మల మల్లికార్జున మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూతన చట్టాన్ని రద్దు చేసి పాత పద్ధతిలోని ఉపాధి హామీ చట్టాన్ని కొనసాగించాలని వారు డిమాండ్ చేశారు. కూలీలకు పట్టెడన్నం పెడుతున్న ఉపాధి హామీ చట్టం మహాత్మా గాంధీ పేరును తొలగించి చట్టాన్ని రద్దు చేసి జీరామ్జీ పథకాన్ని తీసుకొచ్చారని, దీనివల్ల కార్మికులకు కానీ రాష్ట్రాలకు కానీ ఎటువంటి హక్కులు లేవని తెలిపారు. పని గ్యారంటీ లేదని కేంద్ర ప్రభుత్వం దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి ఉండాలని వారు పేర్కొన్నారు. అనంతరం డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని తహసీల్దార్ పుణ్యవతికి అందజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు నిర్మల, మల్లికార్జున, వినోద్ తదితరులు పాల్గొన్నారు.
చేయాలి జీరాంజీ చట్టాన్ని వెంటనే సిపిఎం కొనసాగించాలి. ఉపాధి హామీ పనిని పాత పద్ధతుల్లోనే కొనసాగించాలి. ఉపాధి హామీ పనిని పాత పద్ధతుల్లోనే సిపిఎం రద్దు చేయాలి. జీరాంజీ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. జీరాంజీ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. జీరాంజీ చట్టాన్ని వెంటనే కొనసాగించాలి. పాత పద్ధతుల్లోనే ఉపాధి హామీ పనిని. ఈరోజు కేంద్ర ప్రభుత్వము ప్రవేశపెట్టిన జీరాంజీ చట్టాన్ని రద్దు చేయాలని రాష్ట్ర పిలుపులో భాగంగానే ఈరోజు గుత్తి పట్టణంలోని ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం ధర్నా నిర్వహించడం జరిగింది. ఏదైతే కొత్తగా తెచ్చిన జీరాంజీ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని, ఆ చట్టం రావడం వల్ల ప్రజలకి నష్టం కలిగించే విధంగా ఉంది కాబట్టి, ప్రజలపైన భారం పడే విధంగా ఉంది కాబట్టి వెంటనే రద్దు చేయాలని చెప్తున్నాం. జాతీయ ఉపాధి హామీ పని అనేది పేదలకు వరం లాంటిది. మరి అలాంటి చట్టాన్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం 60%, రాష్ట్ర ప్రభుత్వం 40% అని చెప్పి విభజించి అది బడ్జెట్ను వదలడం జరిగింది. దానివల్ల పేదలకి నష్టం జరుగుతుంది. అదేవిధంగా గతంలో ఉన్న చట్టాన్ని పేదలు మన ఉపాధి హామీ పనిచేసే వాళ్ళు అర్జీ పెట్టుకుంటే 14 రోజుల లోపల పని ఇవ్వాలనేది ఆ చట్టంలో ఉంది. అయితే ఇప్పుడు ఈ చట్టంలో, ఇప్పుడు తీసుకొచ్చిన కొత్త చట్టంలో వాళ్ళు పెడితేనే పని పెడితేనే మనం తీసుకొని పని చేయాలనేది ఉంది. అయితే అప్పుడు హక్కుగా ఉండింది, ఇప్పుడు భిక్షగా మారింది. కాబట్టి అలాంటి చట్టాన్ని ఈరోజు పేద ప్రజలు అంగీకరించడం లేదు. దాని వ్యతిరేకిస్తూ ఈరోజు సిపిఎం పార్టీ కూడా ధర్నా నిర్వహించడం జరిగింది. వెంటనే జీరాంజీ చట్టాన్ని రద్దు చేస్తూ పాత పద్ధతుల్లోనే ఉపాధి హామీ కూలీలకి కొనసాగించాలని చెప్పి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఈ బడ్జెట్ వదిలిందో రాష్ట్రానికి బడ్జెట్ వదిలింది, తక్కువ తక్కువ శాతంతోనే బడ్జెట్ వదిలింది. కాబట్టి రాష్ట్రానికి ఇంకా బడ్జెట్ పెంచే విధంగా ఆలోచన చేసి బడ్జెట్ పెంచాలని చెప్పి తెలియజేస్తున్నాం. రాబో దినాల్లో ఈ ఉపాధి హామీ చట్టం యొక్క కొత్త చట్టాన్ని రద్దు చేయకపోతే ప్రజా సంఘాలు, పార్టీలుగా కూడా ఎక్కువ శాతంలో పోరాటాలు, ఉద్యమాలు ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్ర పిలుపు మేరకు గుత్తి తహసీల్దార్ ఆఫీస్ దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ధర్నా కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, కేంద్ర ప్రభుత్వం తెచ్చిన జీ రామ్జీ చట్టాన్ని రద్దు చేయాలని. ఎందుకంటే ఈ చట్టం వల్ల పేదలు, మధ్యతరగతి వారికి ఉపాధి లేకుండా అయిపోతుంది. దానికని చెప్పేసి ఈ కేంద్ర ప్రభుత్వం జీరామ్జీ చట్టం ఏదైతే తెచ్చిందో దాన్ని రద్దు చేసి పాత పద్ధతిలోనే కొనసాగించాలనేది ప్రధాన డిమాండ్. ఈ సవరణ పేరుతో కేంద్ర ప్రభుత్వము ఈ చేస్తున్నటువంటి పన్నాగం, అంతేకాకుండా ఈ చట్టాన్ని పూర్తిగా నిర్వీర్యం చేయడానికే ఈ పన్నాగం పడుతుంది. కేంద్ర ప్రభుత్వం 60%, రాష్ట్ర ప్రభుత్వం 40% అని చెప్తుంది. ఇప్పుడు మన రాష్ట్రంలో మనం ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాం. మళ్ళీ 40% ఇవ్వాలంటే రాష్ట్రానికి భరించలేదు. దానివల్లనే పూర్తిగా ఈ చట్టాన్ని పూర్తిగా ఎత్తేయడానికే ఈ పన్నాగం పడుతుంది. అందుకనే పాత పద్ధతిలోనే పూర్తిగా కేంద్రమే బరాయించి ఈ పాత పద్ధతిని కొనసాగించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
రైట్.